యువరాజ్ కౌశికిల మధ్య ఉన్న ఆస్తి తగాదాలకు రాజీ కుదుర్చడానికి లాయర్ ఇంటికి వస్తారు. అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీకేం కావాలో మాట్లాడుకోండి అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. దాంతో నిషిక మాకు 10 కోట్లు కావాలి అని చెప్పి అంటూ ఉంటే ఏం చేస్తారు 10 కోట్లతో అని చెప్పి సుధాకర్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే కౌశికి 10 కోట్ల రూపాయలకు చెక్ రాసి టేబుల్ మీద పెడుతుంది. వజ్రపాటి వారసుడి విలువను పెంచుతాము, ఈ 10 కోట్లతో బిజినెస్ చేసి వాటిని పదింతలు చేస్తాము అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కౌశికి పదింతలు అవసరం లేదు, 3 నెలల్లో ఈ 10 కోట్లను మీరు మూడింతలు చేస్తే అప్పుడు మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటాను అని కౌశికి అంటూ ఉంటుంది. సరే వదిన, మీరు అన్నట్టుగా 3 నెలల్లో ఈ 10 కోట్లను మేము 30 కోట్లు చేస్తాము, అప్పుడు మీరు CEO పదవికి రాజీనామా చేస్తారా అని చెప్పి నిషిక అంటూ ఉంటుంది. తప్పకుండా చేస్తాను, ఒకవేళ మీరు అలా చేయలేకపోతే నేను చెప్పిన మాట మీరు వినాలి అని చెప్పి కౌశికి నిషిక వాళ్ళతో ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. మరి ఈ ఛాలెంజ్లో ఎవరు గెలుస్తారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.